Welcome to Tej Media. Singur డ్యామ్కు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఇప్పటికీ కూడా పద్దెనిమిది టీఎంసీలు కూడా క్రాస్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కిందికి అవుట్ఫ్లో ఏదైతే మంజీరా నది ఉందో దానికి ప్రాజెక్టు సంబంధించిన సామర్థ్యం చూసేసి చూసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీల నిల్వగల కెపాసిటీ సింగూరు డ్యామ్కు ఉంది. ప్రస్తుతం ప్రాజెక్టులో ప్రాజెక్టులో ఇప్పటి వరకు వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం ఇప్పటికి కూడా పద్దెనిమిది పాయింట్ రెండు సున్నా రెండు టీఎంసీలు ఇప్పటి వరకు నీటి సామర్థ్యం కూడా పెరగడం చూస్తున్నాం మనం. అదేవిధంగా చూసుకుంటే అటు బోరంచాకు సంబంధించి బోరంచా కర్ణాటకకు సంబంధించి అటు సైడ్కి వెళ్ళి వస్తున్నట్టు ఫ్లో ఏదైతే ఉందో ఆ ఫ్లో అంతా కూడా పూర్తిగా ఇక్కడ డ్యామ్ వైపు కూడా వస్తుంది. డ్యామ్ కు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఇప్పటికీ కూడా పద్దెనిమిది టీఎంసీలు కూడా క్రాస్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కిందికి అవుట్ఫ్లో ఏదైతే మంజీరా నది ఉందో దానికి సంబంధించి ఇప్పటికీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టీఎంసీలు పదిహేను టీఎంసీలు కూడా కిందికి అవుట్ఫ్లో అవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
ఇంతకుముందు వీడియోలు అది మస్తు. పైన అందరు వర్కర్సా లేకపోతే?